అందరికీ నమస్కారం. 2025 జనవరి మాస ఫలితాలు తెలుసుకుందాం. ఈ నెల ధనుస్సు రాశి ఫలితాలు. ధనుస్సు రాశి వారికి గురు అధిపతి. మరి ఈ రాశి ఎలా ఉండబోతుంది? నూతన వ్యాపారం మీరు చేస్తున్నారా? నవరత్న వ్యాపారమా, సిమెంటా, ఎలక్ట్రికలా, బట్టల వ్యాపారమా, స్టీల్ వ్యాపారమా, ఐరన్ సంబంధించిందా, ఫ్యాక్టరీల, వ్యవసాయమా, దినుసుల వ్యాపారమా, రోజువారీ ఫైనాన్స్ వ్యాపారమా, ఇట్లా ఏ రంగం వ్యాపారం చేసినా కానీ ఆ యొక్క రంగంలో అనుకూలం కలగడానికి ఏమి చేయాలి, ఏమి చేస్తే అనేది బాగుంటుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం. మరి ముందుగా ఏయో బాబీ మూల నక్షత్రంలో 4 పాదాలు, బూధాబాడ పూర్వాషాఢ నక్షత్రంలో 4 పాదాలు, బే అనేటువంటి అక్షరం ఉత్తరాషాఢలో 1వ పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ఈ యొక్క గురువు యొక్క కారకత్వం మంచి ధనాన్ని కలిగించడం, గృహసిద్ధి, వ్యాపారంలో అనుకూలత, సువర్ణ లాభం, ఎక్కువగా బంగారం కొనుగోలు చేపించేటువంటి గ్రహం, అందరితోటి సఖ్యతగా ఉండేటువంటి గ్రహం, అధికారాన్ని కలిగించేటువంటి ఒక గ్రహం, సామూహికంగా అందరినీ మీ దగ్గర కల్పించి అధికారికంగా మిమ్మలను ఉంచేటువంటి ఒక గ్రహం. మరి కాబట్టి ఇన్ని రకాలుగా ఇన్ని విశేషాలుగా ఏ గ్రహం ఉంది కాబట్టి మరి ఈ గ్రహం ధనానికి పుత్రులకు సంబంధించినటువంటి యొక్క గ్రహం కాబట్టి, కారకుడు కాబట్టి మరి ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉండాలంటే కనకపుష్యరాగం అనేది ధరించాలి. అది కూడా బంగారంలోనే దీన్ని ధరించాలి. 1 క్యారెట్ కానీ, 2 క్యారెట్లు కానీ, 3 క్యారెట్లు కానీ మీ శక్త్యానుసారంగా ఎలా ఉంటే అలా దీన్ని చక్కగా పూజ చేసి గురుగ్రహ జపం చేసి ఒక 5 రోజులు గురుగ్రహానికి 16,000 జపం ఉంటుంది. ఆ జప సంఖ్య పూర్తి చేసి దానికి ధారపోసి ఆ యొక్క రత్నాన్ని అనేది ధరించాలి. దాని వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు మనకు కలుగుతాయి. మరియు పసుపు రంగు మరియు గంధం రంగు వస్త్రాలు, బంగారం రంగు వస్త్రాలు ఎక్కువగా ధరిస్తూ ఉండాలి. ఒక ఉత్తరీయం ఆ రంగు మీద వేసుకోవడము, లేకుంటే షర్టు ధరించడము, అడ్డపంచనం, లేకుంటే అలా ఆ యొక్క రంగులు అనేటివి మీ ఒంటి మీద ఎప్పుడూ ఉండేటట్టుగా చూసుకుంటూ ఉంటే చాలా మంచిది. మరియు ప్రతిరోజు కూడా దత్తాత్రేయ స్వామి మరియు గురుగ్రహానికి ఆరాధన చేస్తూ ఉండాలి. దాని వలన శరీరం అనేది మీకు అనుకూలంగా మారుతుంది. అంటే తాపానికి కానీ, ఉష్ణానికి కానీ, శీతలానికి కానీ ఈ యొక్క రంగుల వస్త్రం ధరించడం వలన అధికమైనటువంటి నెగిటివ్ నుంచి తొలగించుకొని పాజిటివ్ వ్యవస్థ అనేది మనకు కలిగిస్తుంది ఈ యొక్క రంగు వస్త్రాలు ధరించుకోవడం వల్ల. మరియు 1, 3, 5, 7, 8, 13, 16, 17, 18, 19, 25, 27 ఈ యొక్క రోజులు మీకు చాలా అదృష్ట సంఖ్యలు అదృష్టాన్ని కలిగిస్తూ ఉంటాయి. మరి కాబట్టి మరి ఈ తేదీలలో మీరు ఏ పని ప్రారంభం చేసినా కానీ అది ఒక పని విజయవంతం అనేది అవుతుంది. మరి కాబట్టి ఈ రాశి వారు షేర్ మార్కెట్లో లాభాలు పొందాలనుకుంటుంటే గురుగ్రహం మరియు చంద్రుని యొక్క గ్రహం యొక్క జపాలు అనేటివి చేయించుకొని కనకపుష్యరాగం అనేది ధరించడం వలన మీ యొక్క వ్యాపారంలో షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైనటువంటి లాభాలు మీకు కలిగి ఉంటాయి. గురుగ్రహానికి చంద్రగ్రహానికి జపాలు చేయించి కనకపుష్యరాగం అనేది ధరించాలి. దాని వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు ఎడ్యుకేషన్ పరంగా కాలేజీలు అభివృద్ధి, కాలేజీలు కట్టి కూడా అవి నడవకపోతూ ఉంటే దానిలో మీరు ప్రావీణ్యం చెందాలంటే మరి ఈ రాశి వారు ఏం చేయాలంటే గురుగ్రహానికి మరియు రాహుగ్రహానికి జపాలు చేయించి గోమేధికం అనేది రత్నాన్ని మీరు ధరించడం వలన ఈ రాశి వారికి ఆయా రంగంలో మీకు అభివృద్ధి అనేది మంచిగా ఉంటుంది. మరి బట్టల వ్యాపారం చేస్తున్నారా? మరి ఆ వ్యాపారంలో అభివృద్ధి చెందాలంటే అది ఏం చేయాలి? గురుగ్రహానికి చంద్రునికి రెండు గ్రహాలకు జపాలు చేయించి చంద్రునికి సంబంధించినటువంటి యొక్క రంగు ముత్యం అనేటువంటి యొక్క రత్నాన్ని సంపాదించుకొని దాన్ని ధరించడం వలన మీ యొక్క వ్యాపారంలో బాగుంటుంది. మరి ఎలక్ట్రికల్ రంగంలో కానీ మరి ఇతర ఇంకే రంగంలో కానీ మరి అభివృద్ధి సాధించాలంటే జాతిపస్ అనేటువంటి యొక్క రత్నాన్ని ధరిస్తే అన్ని రంగాలలో అభివృద్ధి అనేది ఉంటుంది. కాబట్టి ఈ రత్నాలను కొనుగోలు చేసి వాటిని 3 రోజులు కూడా ధాన్యంలో ఉంచి అవి తీసి దాన్ని ఉంగరంగా తయారు చేసుకొని తగినంత జపం అనేది చేసి ధారపోసి దాన్ని ధరించి ఉండటం వలన మేము చెప్పినటువంటి రంగాలలో అభివృద్ధి అనేది జరుగుతుంది. మరి కాబట్టి ఆ యొక్క రంగాలలో ప్రావీణ్యం చెందాలంటే జపాలు తప్పనిసరిగా కావాలి. ఆ యొక్క జపాల గురించి మీరు సంప్రదించండి. అనుకూలంగా ఆ యొక్క ఫలితాలను మీకు మేము కలిగిస్తాం. మరి కావున మరి ఈ నెలలో మరి ఈ రాశి వారికి గ్రహచార స్థితి ఎలా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఈ మాసం వీరికి గురు చంద్ర బుధ గ్రహాల యొక్క శుభస్థితి వలన అధికంగా బంగారం కొనుగోలు చేస్తూ ఉంటారు.
నిధులు కూడా లభ్యమయ్యేటువంటి స్థితి, గ్రహచార స్థితి ఉంది. అలంకారమైనటువంటి వస్తువులు, గృహ సంబంధమైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారు. గృహయోగం, ధనలాభం కలిగి వృత్తి వ్యవహారంలో అనుకూలత కలిగి మంచి లాభాలు అనేటివి మీరు పొందగలరు. మీరు ఉద్యోగం చేసేవారైతే ఆ యొక్క రంగంలో తగు జాగ్రత్తగా మీరు ఉండాలి. భూ క్రయ విక్రయాదుల యందు మరియు ఫైనాన్స్ రంగంలో యందు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వ్యవసాయ వాణిజ్య రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలుగుతుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. పితృవర్గం వారి చేత కానీ మాతృవర్గం వారి చేత కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి మీకు మీరుగా మీరు అభివృద్ధి అనేది చెందగలరు. ఆ యొక్క రంగం వారు, ఆ యొక్క స్థితి వారు మీకు సహాయం అనేది చేస్తూ ఉంటారు. ఇష్టమైనటువంటి రంగంలో అభివృద్ధి చెందుతారు. తీర్థయాత్రలు ఎక్కువగా చేస్తారు. సంతానం పట్ల తగు జాగ్రత్తగా ఉండాలి. వారికి ఫ్రీనెస్ అనేది ఇవ్వకూడదు. విద్య గురించే కానీ ఉద్యోగం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి గ్రహస్థితి బాగుగా ఉంటుంది. అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది. అక్కడ నివసించే వారికి కూడా గ్రహచార స్థితి బాగుగా ఉంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి, వైద్య వృత్తుల వారికి మరియు వైదిక రంగంలో ఉండేటువంటి వారికి, పురోహితాది కార్యక్రమాలు కూడా చేసేటువంటి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉంది. కాబట్టి ఎటువంటి యొక్క ఇబ్బందికరమైన వాతావరణం కూడా లేదు. మరి కాబట్టి మరి ఈ రాశి వారు అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి అనంతమైనటువంటి యొక్క ధన సంపాదన కలిగి మీరు ఏ రంగంలో ఉంటే కనుక ఆ రంగంలో మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. మరి కాబట్టి గ్రహచార స్థితి మెరుగ్గా ఉండాలంటే మరి రాశి యొక్క జపం, నక్షత్ర జపం అనేది కంపల్సరిగా అవసరపడుతుంది. కాబట్టి ఇది ఓవరాల్గా ఈ నెలలో ఈ రాసుల వారికి సంవత్సరం మొత్తం కూడా పరిశీలన చేసి ఈ నెలలో ఎలా ఉంటుంది, రాశి సంచారం ఎలా ఉంటుంది అనేటువంటి తెలుసుకొని టూకీగా గ్రహచార స్థితి చెప్పడం అనేది జరుగుతుంది. మరి కాబట్టి పూర్తి విషయాలు, భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఏ వ్యాపారం చేస్తే ఏ రంగంలో ఏ వ్యాపారంలో బాగా ఉంటుంది, ఉన్నతమైనటువంటి స్థితి లభిస్తుంది, ఎటువంటి యొక్క ఉంగరం ఎప్పటికి కూడా ధరించాలి, భార్య పిల్లలు, ఉద్యోగం, వ్యవహారం, సంతానం ఎలా ఉంటుంది, భవిష్యత్తు ఎలా ఉంటుంది తెలుసుకోవాలంటే మీ యొక్క జనన తేదీ, పుట్టిన తేదీ, సమయం, ఊరు, జన్మస్థలం, తల్లిదండ్రి పేర్లు, మీ పేర్లు, కారణం ఏమిటి అనేటువంటి విషయాలు మాకు తెలియపరిచినట్టయితే తప్పకుండా పూర్తిగా జాతక పరిశీలన చేసి వివాహం ఎలా ఉంది, పొంతన ఎలా ఉంది, దాంపత్యం ఎలా ఉంటుంది, భవిష్యత్తు ఎలా ఉంది, వర్తమానం ఎలా నడుస్తుంది, ఏ పని చేస్తే ఏ దాంట్లో అభివృద్ధి అనేది కలుగుతుంది అనే విషయాలన్నీ కూడా పరిశీలన చేసి సంపూర్ణంగా తెలుపగలం. కాబట్టి మరి ఆ కింద వచ్చే నెంబరుకు మరి మీరు సంప్రదించండి. అన్ని విషయాలు మీకు క్లుప్తంగా మేము తెలుపగలం. కాబట్టి మరి గ్రహచార జపాల గురించి కానీ, నక్షత్ర జపాల గురించే కానీ మేము ఇక్కడ శాస్త్రీయంగా చేయబడుతుంది. కాబట్టి వివాహం గురించే కానీ, సంతానం గురించే కానీ, జాతక దోష నివారణ, కాలసర్పదోష నివారణ, కుజగ్రహాది దోష నివారణ గురించి తగు జపాలు, తగు హోమాలు ఇవన్నీ కూడా తరచుగా చేస్తూ ఉంటారు. కాబట్టి సంప్రదించండి. తప్పనిసరిగా మంచి ఫలితాలను మీరు పొందుతారు. శుభం భూయాత్.